ప్రతిష్టాత్మక జెఈఈ సెషన్ -1 ఫలితాల్లో మోడరన్ జి.ఆర్.సి. జూనియర్ కాలేజ్ విద్యార్థులు అత్యుత్తమ పర్సంటైల్ సాధించి జాతీయ స్థాయిలో సత్తా చాటారు. ఈ సందర్భంగా మోడరన్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ లయన్ జి.వి. రావు మాట్లాడుతూ, తమ విద్యార్థి పి.వి. వి.వి. ఎస్. ఎస్. సంజన 97.5 పర్సంటైల్ సాధించి బడ్జెట్ కాలేజీల పరిధిలో డిస్టిక్ టాపర్గా నిలిచినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా బి సాయి శ్రీకర్ 93.71, జి పూజిత 89.77, ఎ మనోజ్ 84.28, కె జిష్ణు 82.67, పి ఆషిక్ జాషువా 82.85, జి హరమణికంఠ 81.84, టి రమ్యశ్రీ 81.69, ఎన్ భీమశంకర్ కౌశిక్ 81.61, ఎం మౌనిక 81.06, ఎ వెంకటలక్ష్మి 80.03, ఏ.వి.వి డి సాయి సుజి 79.95, కె శశి శ్రీప్రియ 77.85, పి మేఘనా సాయిశ్రీ 77.12, సిహెచ్ భాగ్యశ్రీ 77.08, కె హేమసత్యసాయి 76.35, బి కీర్తన 76.0, బి సంధ్య 74.89, ఎం గీతిక 71.0 పర్సంటైల్ సాధించి జెఈఈ అడ్వాన్స్కి అర్హత సాధించి సరికొత్త టౌన్ రికార్డ్ సృష్టించారని పేర్కొన్నారు. సింగిల్ బ్రాంచ్లోనే తమకు అత్యుత్తమ ఫలితాలు దక్కాయని రావు హర్షం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాలకు చెందిన తమ విద్యార్థులు జాతీయ స్థాయిలో రాణించడం తమకు మరింత స్ఫూర్తిచ్చిందన్నారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ ప్రిన్సిపల్ సిహెచ్ రాజేష్ మాట్లాడుతూ, పటిష్టమైన ప్రణాళిక, సుదీర్ఘ అనుభవం కలిగిన తమ ఫ్యాకల్టీ ద్వారా ఈ విజయం సాధ్యమైందన్నారు. అనంతరం జేఈఈ టాపర్ సంజన మాట్లాడుతూ, తాను 10th వరకు హాసన్బాద ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలలో చదివానని, ప్రస్తుతం మోడర్న్ జూనియర్ కాలేజ్లో జేఈఈ సెక్షన్ నందు ఇంటర్మీడియట్ చదువుతున్నానని తెలిపింది. మోడర్న్ అధినేత డాక్టర్ లయన్ జి.వి. రావు ప్రోత్సాహం, అలాగే కాలేజ్లో జేఈఈ స్టాఫ్ అందించిన అత్యుత్తమ బోధన తన విజయానికి కారణమని సంజన స్పష్టం చేసింది.
ఈ సందర్భంగా సంజనతో పాటు మిగతా మోడర్న్ జెఈఈ ర్యాంకర్లను అధినేత జి. వి. రావు, principal CH Rajesh, vice principal PS Prakash, academic directors ఏ రమాదేవి, are Umadevi, K Sairam Chowdary, degree college principal P Venkateswarlu, high school HM Chittibabu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన డి అంటే D at the rate modern JEE champions kabaddi కార్యక్రమం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో academic directors A Ramadevi, are Umadevi, K Sairam Chowdary, degree college principal P Venkateswarlu, high school HM Chittibabu తదితరులు పాల్గొన్నారు.
5 లక్షలు ఖర్చు అవుతుంది. మరి అంత వేరియేషన్ ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించి, మరి మేము ఆ స్థాయికి వెళ్ళామని ఈవేళ ప్రెస్ వారందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మరి మా ఇంతమంది విద్యార్థులు తీర్చిదిద్దిన మా స్టాఫ్కి, అదేవిధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. ఇక్కడ మరి ఇంతమంది 20 మంది క్వాలిఫైడ్ అయినప్పటికీ జాతీయ స్థాయిలో రామచంద్రపురమే ఉలుక్కుపడినట్లు పివివిఎస్ఎస్ సంజన అన్న అమ్మాయి మీకు పరిచయం చేశాం. మరి ఆ అమ్మాయి మాకు జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకొచ్చింది. ఆ అమ్మాయి త్వరలో ఐఐటికి కానీ ఎన్ఐటికి కానీ క్వాలిఫైడ్ అయ్యింది. తప్పనిసరిగా అక్కడ మంచి చదువు చదవాలని ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పచ్చిపాల వీర వెంకట సాయి సూర్యశ్రీ సంజన. నేను ప్రస్తుతం మోడర్న్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు అనేక మంది 10వ తరగతి తర్వాత వివిధ కాలేజ్ పేర్లు చెప్పినప్పటికీ నేను మోడర్న్ కాలేజ్లో చదవాలని నిర్ణయించుకున్నాను. ఇంకొక విషయం, మా అక్క మేఘన ఇక్కడే జేఈ ప్రోగ్రాంలో చదివి విఐటి అమరావతిలో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మా అక్క నాకు చదువులో చాలా సలహాలు ఇచ్చింది. అందులో మొదటి సలహా మోడర్న్ కాలేజ్లో జాయిన్ అవ్వడమే. నా విజయానికి కారణం లయన్ జీవీరావు గారి ప్రోత్సాహం, పర్యవేక్షణ మరియు మా లెక్చరర్ల స్ఫూర్తిదాయకమైన బోధన వల్ల ఈ స్థాయికి వచ్చాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. మరి ఈ రోజున "We never corporate and we always cooperate" అనే నినాదంతో గత 47 విద్యా వసంతాలుగా మోడర్న్ విద్యా సంస్థలు ఈ యొక్క అకాడమిక్స్తో పాటుగా ఈ ప్రతిష్టాత్మక పరీక్షల్లో కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గొప్ప విజయాలు నమోదు చేస్తూ ఉన్నాయి. మరి ఈ శుభ సందర్భంగా నిన్న సోమవారం ప్రకటించిన జాతీయ స్థాయి జెఈఈ పరీక్షల్లో మా మోడరన్ విద్యార్థిని పివివిఎస్ఎస్ సంజన 97.5 పర్సెంటేజ్తో మరి ఒక ఈ గ్రామీణ ప్రాంతానికి చెందిన మోడరన్ విద్యార్థినిగా ఒక గొప్ప విజయాన్ని నమోదు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఈ సందర్భంగా మా యొక్క modern GRC junior college principal Rajesh గారు, మా విద్యా సంస్థల అధినేత జీవి రావు గారితో పాటుగా మా యొక్క విద్యార్థులు కలిసిన విద్యార్థులు కూడా వారి యొక్క స్పష్టమైన అభిప్రాయాన్ని మీడియాతో పంచుకున్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ప్రిన్సిపాల్ శ్రీ రాజేష్ గారు తన యొక్క అభిప్రాయం తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ప్రెస్ వారందరికీ కూడా మోడర్న్ విద్యా సంస్థల ఆహ్వానం మేరకు విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఆల్ ఇండియా రేంజ్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు రిలీజ్ చేసిన జేఈ మెయిన్స్ రిజల్ట్లో సెషన్ 1 రిజల్ట్లో మా మోడర్న్ విద్యార్థిని పివివి సంజన 97.5 పర్సెంటేజ్ సాధించడంతో పాటుగా సుమారు 20 మంది విద్యార్థులు జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అవటం, ఐఐటి ఫౌండేషన్ ఎగ్జామినేషన్ రాయడానికి వీళ్ళు క్వాలిఫై అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో మా విద్యార్థులు సక్సెస్ అవడానికి నిరంతరమైన కృషి, మా యొక్క విద్యా సంస్థల యొక్క ప్రతిష్టమైన ప్రణాళిక, ఈ ప్రణాళికని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండే మా విద్యా సంస్థల అధినేత జీవీ రావు గారు, ఈ ప్రణాళికని ప్రతిష్టంగా ముందుకు తీసుకెళ్తున్న మా విద్యా సంస్థల ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఈ విజయానికి ముఖ్య కారకులు. దాంతో పాటుగా మా విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యార్థుల యొక్క శ్రమ ఈ యొక్క ప్రతిష్టమైన రిజల్ట్ సాధించడానికి ముఖ్య ఉద్దేశం. దీని వెనకాల మా విద్యా సంస్థలతో పాటుగా మేము హైదరాబాద్లో ఉండే ఐఐకార్ అకాడమీ అనే ఒక ఇంటర్నేషనల్ నేషనల్ సంస్థతో మేము కొలాబరేట్ అయ్యి గత 8 సంవత్సరాల నుంచి కూడా ఒక నిష్ణాతమైన ఒక ప్రణాళిక, అంటే జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్, నీట్కి ఒక నిష్ణాతమైన ప్రణాళిక, వీకెండ్ ఎగ్జామినేషన్ ప్రోగ్రాము, అదేవిధంగా డైలీ అసైన్మెంట్స్, డైలీ టెస్ట్లు మేము కండక్ట్ చేసుకుంటూ విద్యార్థుల్లో ఉండే ఎలాంటి భయాన్ని కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రణాళిక చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ప్రతి విద్యార్థిలో ఉండే టెన్షన్స్ కానీ, వాళ్ళలో ఉండే విధి విధానాలు కానీ ఏ విధంగానూ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఎగ్జామినేషన్ రాసుకునేటట్టు టెన్షన్ లెస్ ఎడ్యుకేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా విద్యా సంస్థలో సుమారు 35 మంది విద్యార్థుల్లో మేము S20 పేరుతో, అంటే సూపర్ 20 పేరుతో 20 మంది విద్యార్థులు మేము సెలెక్ట్ చేసుకోవటం, 20కి 20 మంది విద్యార్థులు కూడా ఈ ఐఐటి ఫౌండేషన్ అంటే జేఈ మెయిన్స్ నుండి జేఈ అడ్వాన్స్కి మా విద్యార్థులు క్వాలిఫై అవటము మాకు చాలా గర్వంగా ఉంది. దీనికి పునాది వేసినటువంటి మా విద్యార్థులు, మా మేనేజ్మెంట్కి, అదేవిధంగా తోడ్పడినటువంటి తల్లిదండ్రులకి, కృషి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి మా యొక్క ఉపాధ్యాయులకి, మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన పుర ప్రముఖులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విద్యా సంవత్సరంతో పాటుగా రాబోయే విద్యా సంవత్సరాల్లో కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించుకుంటూ అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సాధించుకుంటాం. గతం తర్వాత జరగబోయే నీట్ ఎగ్జామినేషన్లో కూడా మంచి రిజల్ట్ సాధిస్తామని మేము అందరికీ తెలియజేస్తూ thank you one and all.